హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో healthy and simple lunch box రెసిపీని చూపించబోతున్నానండి. మరేంటో కాదండి, కరివేపాకుతో ప్రిపేర్ చేసే ఫ్రైడ్ రైస్ అండి. ఇలా గనక కరివేపాకుతో మనం రెగ్యులర్గా ఈ ఫ్రైడ్ రైస్ని కనుక ప్రిపేర్ చేసి తిన్నామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ మన బాడీకి లభిస్తాయండి. ఈ కరివేపాకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ karivepaku బాగా హెల్ప్ చేస్తుందండి. వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళకు కూడా ఈ karivepaku ఎంతో బాగా హెల్ప్ చేస్తుందండి. అంతేకాదండి, రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా ఈ karivepaku బాడీలో రక్తాన్ని పెంచడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కరివేపాకును రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి లభిస్తాయండి. మనం వేరే ఏ రెసిపీలో అయినా కూడా ఈ కరివేపాకును వేసామంటే కరివేపాకును తీసి పక్కన పెట్టి ఆ రెసిపీని తినేస్తూ ఉంటామండి. ఈ రెసిపీలో అలాంటి ఛాన్స్ ఏమీ లేదండి. karivepaku మొత్తం కూడా మన బాడీలోకి వెళ్ళాల్సిందే. ఇలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడేలోగా ఒక చిన్న ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి బాగా వాష్ చేసుకున్నటువంటి ఒక కప్పు వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకున్న తర్వాత దాంట్లోకి చేతి నిండా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వీటితో పాటు పొట్టు తీసుకున్నటువంటి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని, హాఫ్ ఇంచ్ వరకు అల్లాన్ని కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఐదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. మిక్సీ జార్ పైన మూత పెట్టి మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ పేస్ట్ని కాసేపు పక్కన ఉంచుకోవాలండి. ఈలోగా ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, ఒక ఇలాచి, కట్ చేసుకున్నటువంటి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇందాక మనం మిక్సీ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఈ karivepaku పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ karivepaku పేస్ట్ మొత్తాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ karivepaku పేస్ట్ నుంచి ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ karivepaku పేస్ట్ మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ karivepaku పేస్ట్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ karivepaku పేస్ట్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ karivepaku rice చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కూడా చాలా తక్కువ టైంలో కంప్లీట్ అవుతుంది. పదంటే పది నిమిషాలలో వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ కరివేపాకు రైస్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
థర్టీ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకొని రైస్ మొత్తంతో పాటు ఈ karivepaku పేస్ట్ మొత్తం బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకొని వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ karivepaku rice ని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ karivepaku rice ని లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా ఉండదండి. ఈ karivepaku rice ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా చాలా హెల్తీగా మన పిల్లలకి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మరికొన్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.